ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
కేంద్రంలో డబల్ ఇంజిన్ సర్కార్ ఏపీలో double benefit super six G S T two point O అమలు చేసి సామాన్యులకు మేలు చేస్తున్న ప్రజా ప్రభుత్వమని దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వివరించారు. దర్శిపట్నంలో శుక్రవారం పొదిలి రోడ్లో గల పీజీఎన్ కాంప్లెక్స్ నందు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ పథకంపై అవగాహన సదస్సులో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆలోచనలతో మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు మన రాష్ట్రాన్ని ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారన్నారు. పేదలకు ఉపయోగపడే అన్ని రకాల వస్తువులపై జీఎస్టీ తగ్గించి కొనుగోలు శక్తి పెంచడం జరుగుతుందన్నారు. జీఎస్టీ సంస్కరణల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆదాయం అవుతుందని వివరించారు. ప్రతి కుటుంబానికి దాదాపు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఆదా అవుతుందని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. Super G S T two point O సామాన్య ప్రజలకు వరమని ఆమె పేర్కొన్నారు. మనం నిత్యం ఇళ్లలో వాడుకునే ప్రతి వస్తువుపై జీఎస్టీ తగ్గింపుతో ధరలు తగ్గి కొనుగోలు శక్తి పెరుగుతుందని ఆమె వివరించారు. తద్వారా ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక పురోగతికి కూడా పరోక్షంగా దోహదపడుతుందన్నారు. తగ్గిన జీఎస్టీతో వ్యాపారులు కూడా సకాలంలో పన్నులు చెల్లించి ఆర్థిక పరిపుష్టికి సహకరించాలని ఆమె ఈ సందర్భంగా కోరారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ విప్లవాత్మకమైన నిర్ణయంగా ఇది సామాన్యులకు వరంగా చంద్రబాబు ప్రతి ఇంటికి జీఎస్టీ ఫలాలు చేరాలన్న లక్ష్యంతో చైతన్యం కలిగించే కార్యక్రమంలో భాగంగా మేము మీ ముందుకు వచ్చామన్నారు. ప్రతి ఒక్కరూ అవగాహనతో తగిన జీఎస్టీతో ధరల వ్యత్యాసాలు చూసుకుని కొనుగోలు చేసుకోవాలని, అందుకు వ్యాపారులు కూడా తగ్గిన జీఎస్టీ ప్రకారం అమ్మకాలు జరిపి ప్రజల పక్షాన నిలవాలని, ప్రజలకు సహకరించాలని ఆమె ఈ సందర్భంగా వివరించారు. మన కూటమి ప్రభుత్వం ప్రజల కోసం, ప్రజల బాగోగుల కోసం పనిచేసే ప్రభుత్వంగా సూపర్ సిక్స్ సూపర్ జీఎస్టీ నిర్ణయం అర్థమవుతుందన్నారు. ప్రజలందరూ ఇదే స్ఫూర్తితో కూటమి ప్రభుత్వాన్ని ఆదరించాలని, అభిమానించాలని, దీవించాలని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వివరించారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు దర్శి మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు doctor Kadiyala Lalit Sagar, Darsi market yard chairman Daram Nagaveni Subbarao, D C D O Sudhakar Reddy, Darsi మండల ఎంపీడీఓ కల్పన, దర్శి మున్సిపల్ ఏఈ శ్రీరామ్మూర్తి, నియోజకవర్గంలోని మండలాల పార్టీ అధ్యక్షులు మారెల వెంకటేశ్వర్లు, మేడగం వెంకటేశ్వరరెడ్డి, కూరపాటి శ్రీనివాసరావు, నియోజకవర్గంలోని వ్యాపారవేత్తలు, వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
లలిత్ సాగర్ గారు సార్ కూడా వృత్తిరీత్యా సేవలు అందిస్తూ మరి అందరికి అందుబాటులో ఉంటున్నారు. మరి లలిత్ సాగర్ గారు కూడా వేదిక మరి ఈరోజు super G S T super savings super savings అంటే మరి ఈరోజు పదిహేను వందల సీసీ లోపు ఉన్న కారు దాదాపు.
సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమానికి విచ్చేసిన దర్శి ప్రముఖులకు, ఇక్కడ అధికారులకు, జిఎస్టీ డిపార్ట్మెంట్కు, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్కు, నాయకులకు, పెద్దలకు అందరికీ పేరు పేరున నా నమస్కారం. మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చిన జిఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణ అనేది వన్ నేషన్ వన్ ట్యాక్స్ అంటే ఇది ప్రజలకు ఎంతగానో ఉపయోగపడే ఒక ప్రజానుకూలమైన పన్ను వ్యవస్థగా మనం భావించవచ్చు. ఎందుకంటే గతంలో మనం చూస్తే ట్యాక్స్లు అనేది four tier system, five five percent, twelve percent, eighteen percent, twenty eight percent ఇలా ఫోర్ కాంప్లెక్స్ సిస్టమ్గా ఉంటూ మళ్ళీ అందులో వచ్చిన దాని నుండి వచ్చే వేరే ప్రోడక్ట్స్కి డిఫరెంట్ డిఫరెంట్ ట్యాక్స్గా కొద్దిగా కన్ఫ్యూజింగ్గా ఉండేది, ఎక్కువ భారం పడేది. ఇప్పుడు అవన్నిటిని కూడా సింప్లిఫై చేస్తూ టూ స్లాబ్స్లో అంటే ఫైవ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ అని తీసుకురావడం వల్ల ఎంతోమంది పేద మధ్య మధ్య తరగతి కుటుంబాలకు ఇది మంచి మంచి విషయం. ఎందుకంటే వాళ్ళకి ప్రతి కుటుంబానికి గాను నిత్యావసర సరుకుల దగ్గర నుండి పెద్ద వస్తువుల వరకు దాదాపు పదిహేను నుండి ఇరవై వేల రూపాయల వరకు ఆదా చేసుకున్న వాళ్ళు అవుతారు. అంతేకాకుండా వ్యాపారస్తులకు కూడా వాళ్ళ మ్యానుఫ్యాక్చరర్స్ కానీ వాళ్ళు వాళ్ళ బిజినెస్ని కొంచెం విస్తరించుకోవచ్చు. అండ్ మన ముఖ్యంగా మన రాష్ట్రం, మన దేశ ఆర్థిక పరిస్థితి ఎంతో బలోపేతం అవుతుంది. ఎప్పుడు కూడా మార్పు దశగా ఆలోచిస్తారు. మనం లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూసుకుంటే ట్యాక్సులు పెరిగాయి, కొత్త పరిశ్రమలు కానీ ఏమీ రాలేదు, అభివృద్ధి అనేది అసలు ముందుకు సాగలేదు. ఇప్పుడు చూసుకుంటే ఈ తగ్గిన పన్నుతో పరిశ్రమలు ముందుకు వస్తాయి, డెవలప్మెంట్ కూడా ఎంతో చక్కగా ముందుకెళ్తుంది. మనం ఒకసారి జిఎస్టీ ఆ డిఫరెన్స్ చూసుకోగలిగితే, అంటే ప్రజలకు, మీ అందరినీ కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇక్కడికి వచ్చిన వాళ్ళు సామాన్య ప్రజలకు కానీ అందరికీ దీనివల్ల వచ్చే తేడాని కొద్దిగా అర్థమయ్యేలా వివరించండి.
రోజువారీ ఉపయోగించే చాలా వస్తువుల మీద మనం చూస్తే జిఎస్టీ జీరో లేదా ఫైవ్ పర్సెంట్. ఇప్పుడు ఎందుకంటే ప్రధానంగా రెండు స్లాబ్స్ మాత్రమే ఉన్నాయి. కిరాణా సామాగ్రి తీసుకుంటే పద్దెనిమిది, పన్నెండు, ఐదు పర్సెంట్ ఉన్నది నిల్, జీరో లేదా ఫైవ్ పర్సెంట్, అంటే ఇక్కడ పదమూడు పర్సెంట్ ఆదా అవుతుంది. రోజువారీ నిత్యావసరాలు కూడా అంతే, ప-, పద్దెనిమిది, పన్నెండు ఉన్నది ఐదు పర్సెంట్కి. ఆరోగ్యం, జీవిత బీమా చాలా ముఖ్యమైన విషయం అందరూ తెలుసుకోవాల్సింది. ఇన్సూరెన్స్ మీద గతంలో ఎయిటీన్ పర్సెంట్ ఉన్న జిఎస్టీ ఇప్పుడు కంప్లీట్గా జీరో పర్సెంట్, అంటే ఎటువంటి ట్యాక్స్ ఉండదు ఇన్సూరెన్స్ వాళ్ళకి. దుస్తులు, పాదరక్షకులు ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్, మందులు గతంలో ట్వెల్వ్ పర్సెంట్ ఉంటే ఇప్పుడు జీరో పర్సెంట్ లేదా ఫైవ్ పర్సెంట్. అట్లాగే స్టేషనరీ, ఏదైనా ఫ్యాన్సీ స్టోర్లో ఉన్న స్టేషనరీ వస్తువులు ట్వెల్వ్ ఫైవ్ పర్సెంట్ నుండి నిల్ లేదా ఫైవ్ పర్సెంట్. అంతేకాకుండా ట్రాక్టర్లు, కార్లు, సైకిల్స్, టెలివిజన్, ఏసీ అన్నిట్లోనూ ఎంతో డిఫరెన్స్ కనిపిస్తుంది. ఎలక్ట్రానిక్స్ వస్తువుల మీద ఒకసారి మనం చూసుకుంటే కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ కానీ, ఇంట్లో హోమ్ అప్లయన్సెస్ కానీ, air conditioners, washing machine, television sets thirty two inch పైనవి, freezer, refrigerators, monitor, projector, set top box ఇవన్నీ ఇరవై ఎనిమిది పర్సెంట్ నుంచి పద్దెనిమిది పర్సెంట్కి తగ్గించడం జరిగింది. సోలార్ వాటర్ హీటర్ సిస్టమ్, కుట్టు మెషిన్లు, walkie talkie, police and paramilitary forces వాడేవన్నీ పన్నెండు పర్సెంట్ ఉన్నవి ఐదు పర్సెంట్. ఈ రకంగా చూస్తే అన్నిట్లో దాదాపుగా ట్వెల్వ్ పర్సెంట్ తగ్గినట్టు జిఎస్టీ ద్వారా. ఈ జిఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణ తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వానికి, అట్లాగే మన రాష్ట్ర ప్రభుత్వానికి, సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, లోకేష్ గారికి అందరికీ కూడా ప్రజలందరి తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఈ సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ ప్రజలందరికీ మరింత అవగాహన కల్పించే విధంగా ఇక్కడ ఆఫీసర్స్ని ఒకసారి అందరికీ మెసేజ్ తీసుకెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.